ఎక్కడ ఉన్నారు అవుట్ గోయింగ్ కార్యవర్గ నటులు ఆఫీస్ బేరర్స్ నూతనంగా ఎన్నికైనటువంటి ఆఫీస్ బేరర్స్ కార్యవర్గ సభ్యులకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పిల్మ కుటుంబ బంధువులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తూ పాలక వర్గంలకు నవంబర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికలలో అధ్యక్షులుగా ఎన్నికైన అయిల్లేని సాగర్ రావు నేను వీళ్ళ మా సంక్షేమ మండలి జగిత్యాల యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా నా కర్తవ్యం నిర్వహిస్తానని మరియు మండలి అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు పాటుపడతానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ధన్యవాదాలు వెల్మ సంక్షేమ మండలి జగిత్యాల యొక్క పాలకవర్గం నుండి నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ప్రధాన కార్యదర్శి ఎన్నికైన జనపినేని వేణుగోపాల్రావు నేను వెల్మ సంక్షేమ మండలి జగిత్యాల యొక్క నియమ నిబంధనకు అనుగుణంగా నా కర్తవ్యాలను నిర్వహిస్తానని మరియు మండలి అభివృద్ధి మరియు సంక్షేమం కొరకు పాటుపడతానని పాడతానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఉండొచ్చు ఒక పోటీ కావడానికి అనేక ప్రాంతాలు ఉండొచ్చు కానీ ఈ ఎన్నిక రాష్ట్ర స్థాయికి ఒక మెసేజ్ ఇచ్చినందుకు దేనికే విమర్శలు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా పైన నాకు బాధ్యత ఉంది ఎందుకంటే గతంలో ఈ సంస్థను స్థాపించినప్పుడు ఏ స్టేజ్లో ఉంది ప్రస్తుతం ఏ స్టేజ్ ఉంది దానికి అనేక మంది అనేక రకాలుగా శ్రమ చేసేది వారి ఆలోచన విధానం కావచ్చు పెట్టి ఈ స్థాయికి తీసుకురాగలేదు ఆ స్థాయిలో నిలబెట్టిన మాజీ అధ్యక్షులందరికీ నేను ధన్యవాదాలు చేసుకుంటూ నా వంతుగా ఈ సంస్థ ఏ విధమైన నష్టం జరగకుండా నా బాధ్యతతో మరియు నేను చేసే ప్రతి పని ఈ సంస్థ అభివృద్ధి మరియు గౌరవాన్ని పెంచే విధంగా ఉంటుందని మరియు నా వంతుగా ఎప్పుడు కూడా నా కార్యవర్గంలో కానీ ఏ చిన్న పొరపాటు జరిగినా మీరు వెంటనే చేస్తే నేను సరి చేసుకుంటా మరి ఎందుకంటే నా మీద అనేకమైన పెద్ద బాధ్యత ఉంది మూడు రకాలుగా ఇప్పుడు వెంకటేశ్వర గారు చాలా కష్టపడి ఒళ్ళే ఒక స్టేజ్ తీసుకొచ్చారు మరి ఇది ఇంత పెద్ద హాల్ మెయింటైన్ అవుతుంది మరి ఇంత పెద్ద సమాజానికి జాతికి గౌరవం పెంపొందించే విధంగా నా పని విధానం ఉండాలి కాబట్టి మీ నడవడిగా చెప్పి నేను తప్పనిసరి పాలు అవుతాను గౌరవ గారి చుట్టంతో మరియు వెంకట గారి ఆలోచన విధానంతో పాల్పంచుకుంటానని నాకు ఈ అవకాశం ఇచ్చిన విలువలందరికీ వాళ్ళ వందావి తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఏదైతే ప్రతి వ్యక్తి కూడా పుట్టములు మనం ఏ కులంలో పుట్ట పుట్టమో ఏ కులంలో పుట్టాలనే నిర్ణయం మన చేతిలో ఉండదు దాని తర్వాత పుట్టిన తర్వాత పుట్టిన కులానికి ఆ కులానికి సంబంధించిన వ్యక్తులకు కానీ ఆ కులంలో ఉన్న సభ్యులందరినీ కూడా కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ వాళ్ళ భాగంతులు చూసుకుంటూ ఉండాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి ఎందుకంటే ప్రతి కులంగా కూడా కొంతమంది సంపన్న వర్గానికి చెందిన వాళ్ళు ఉంటారు కొంతమంది మధ్యతరగతి కుటుంబంలోకి ఉంటారు కొంతమంది వీధ కుటుంబంలోకి వెళ్ళి ఉంటారు కానీ ఒక కులం అంటే కేవలం ఇంటి పేరుతో ఉపజించి నా ఇంటి పేరు మటుకే ఇది అని చెప్పి సంపూర్తిగా అంటే చాలా దగ్గరగా కేవలం నా ఇంటి పేరు ఉన్న వాళ్ళ మటుకే నా కుటుంబ సభ్యులని అనుకోవడం వలన ఆ కంప్లీట్ గా సామాజిక వర్గం కానీ ఆ కులం గానీ వచ్చే పరిస్థితి లేదు ఎందుకంటే ఎక్కడ బయట చూసినా చిన్నతనం ఎందుకంటే ఇక్కడ రెండు అందరే వయసులో చిన్నవాడిని అందరూ కూడా ఎక్కడికైనా చిన్నతనం వెళ్ళి వెల్మకులం అనగానే చాలా డబ్బులు ఉంటాయి చాలా ఆస్తిపడులు చాలా దూసాములు అని చెప్పి మాట్లాడతారు కానీ వెల్మకులంలో కూడా ఏదైతే వంద శాతంలో పది శాతం మటుకే ఆస్తి ఉన్నారు తొంభై శాతం మంది పాపము తినవి కూడా ఇబ్బంది పడుతున్న వ్యక్తులు ఉన్నారు కానీ ఏంటంటే గౌరవంతో భక్తి ఎక్కడ కూడా చేయి చాచే గుణం ఆ గుణంలో లేదు కాబట్టి ఎక్కడ అడగలేని పరిస్థితిలో మనం పంపం సో అటువంటి మన కుటుంబ సభ్యులు వాళ్ళు అడగకపోయినా ఏదైతే మనము బలంగా గట్టిగా ఎవరైతే సంబంధించి మన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎవరైతే డబ్బు పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ లేదా రాజకీయ పరంగా బలంగా ఉన్న వ్యక్తులు అసెంబ్లీ ఎందుకంటే వాళ్ళని వాళ్ళు అడగకపోయినా వాళ్ళకి కావాల్సింది మనం తెలుసుకొని ఇచ్చి ముందుకు తీసుకురావాల్సిన బాధ్యత మనం పైన ఉంటుంది మనం ఏ రోజు ఆ బాధ్యతని తప్పనిసరిగా మనం నిర్వర్తిస్తామో హండ్రెడ్ పర్సెంట్ అవతల వ్యక్తులు కూడా మన పైన ఏ వ్యక్తి భయపడతారు ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ తీసుకున్నా అది ఏ పార్టీ అన్నా కాంగ్రెస్ కానివ్వండి టిడిపి కానివ్వండి బీఆర్ఎస్ కానివ్వండి వైఎస్ఆర్ సిపి కానివ్వండి బీజేపీ కానివ్వండి సుదీర్ఘంగా ఏమంటే ఏ చిన్న తప్పు చేయకుండా వారి యొక్క వృత్తి ధర్మం మేరకు ప్రజలకి సేవ అందించి కులం అని కాకుండా ఏదైతే మానవత్వంతో పనిచేసిన వ్యక్తులు ఎవరు ఉన్నారంటే అది వెలువ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో గతంలో జగం మెంగల్ రావుండే పిసిసి అధ్యక్షులు సత్యనారాయణరావు గారు ఉండే ఇదే జిల్లా సంబంధించి చువారిటీ చౌకరావు గారు ఉండే రత్నాకర్గా అనుభవం ఉండి ఏదైతే కేంద్ర మంత్రులుగా ముఖ్యమంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా సుదీర్ఘ రాజకీయం చేసి ఏదైతే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ చిత్రపటాన్ని ఆవిష్కరించింది కూడా డాక్టర్ టి పురుషోత్తం రావు గారు నైన్టీన్ సిక్స్టీ అధికేషన్ లో రెండు సార్లు తెలంగాణ ప్రజా సమితికి వెళ్ళి వాళ్ళు ఎమ్మెల్యేలుగా గెలిచారు ఎందుకంటే నా ప్రజన్న జీవితంలో ప్రతి క్షణం కూడా ఏదైతే ముందుగా ఏదైతే సంబంధించి నేను వెలుగు కులం ఉన్నా కూడా ముందుగా నేను నమ్మేది ఏంటంటే నేను అదే నా నినాదం నేను ఎత్తుకుంది నాది నిరుద్యోగుల కులము విద్యార్థుల మతం అనే ఒక తోటి నేను బయటకు వచ్చిన కానీ నచ్చి ఏదైతే సంబంధించి హుజరాబాద్ ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు నేను పుట్టి హైదరాబాద్ హైదరాబాద్లో ఏదైతే సంబంధించి అన్ని కులాలు అన్ని మతాలు కలిసి ఉంటుందే హైదరాబాద్ లో ఎప్పుడైతే నేను ఎలక్షన్ లో పోటీ చేసినా ప్రతి ఒక్కరు కూడా ఎత్తుకొచ్చి వెల్మా వెల్మా అంటే అని చెప్పి చూపిస్తూ ఆరోజు నాకు అర్థమైంది ఏదైతే సంబంధించి మనము పుట్టే ముందు ఏ కులమాటం కానీ పుట్టిన తర్వాత మనకి నచ్చినా నచ్చకపోయినా తప్పనిసరిగా మనము చచ్చేవారికి మనతో ఆ ముద్ర ఉంటుంది ఆ ముద్రని గర్వంగా గౌరవంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది ఏదైతే సంబంధించిన సంఘ పెద్దలు కూడా ఉన్నారు ఏదైతే సంబంధించిన సభ్యులుగా కేవలము మహిళల్ని మటుకు రోజు యాభై శాతం మహిళలకి పెద్దపీట వేయాల్సిన బాధ్యత మనపై ఉంది కానీ రోజు మహిళలకి కేవలం మనం సభ్యులుగా మటుకే చోటుంచాం కార్యవర్గంలో ఉండే మహిళలకి అదేవిధంగా యువకులకి మనం ప్రాధాన్యత కల్పిస్తే ప్రతి మన దాంట్లో కూడా అందరూ కూడా ముందుకు వెళ్ళే సంబంధించి ఒక ప్రాపర్ మెసేజ్ సమాజానికి ఇవ్వగలుగుతాం లేకపోతే పెద్దని కూడా ఎందుకు చూపిస్తారు వాళ్ళు మహిళల్ని ప్రోత్సహిస్తలేరు కేవలం సభ్యులుగా పెడుతున్నారు వాళ్ళకి సంచిత స్థానం కల్పిస్తలేదు అని చెప్పి మనం ఏ వ్యక్తి చూపించక ముందే మన అసలు ఒక మార్పు ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యక్షులు రాణిక విమా అసోసియేషన్ విమానరావు గారు అసలు ఒక చర్యలు అదేవిధంగా యువకులకి అదేవిధంగా సభ్యులు పెద్ద అసలు ఎందుకంటే ఏదైనా తప్పుగా మాట్లాడితే నేను శ్రమించు కాబట్టి ఏదైతే సంబంధించి మా ఏజ్ గ్రూప్ లో యువకులు ఏదైతే సంబంధించి భావిస్తారో అందరూ మాట్లాడుకుంటారు వాళ్ళకున్న బాధ ఆవేదన మీతో చెప్పాల్సిన బాధ్యత ఈ నా పేరు ఉంది కాబట్టి ఇంత పెద్ద గౌరవాన్ని నాకు ఇక్కడ వచ్చి నన్ను పిలిచి నన్ను ఇక్కడ పిలిచినప్పుడు వాళ్ళందరినీ రిప్రజెంట్ చేస్తూ మీకు నేను ఏదైతే సంబంధించి వాళ్ళు టూ త్రీ రిక్వెస్ట్ అనేది ఆ రకంగా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాను దానితో పాటు వెల్మా సామాజిక వర్గానికి సంబంధించి ఏవి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా ఈరోజు కొంతమంది సరే అది పార్టీ ఏది ఉన్నా కొంతమంది వ్యక్తులను ఉద్దేశించి మాట్లాడే క్రమంలో ఉద్దేశపూర్వకంగా కులం ఉద్దేశించి మాట్లాడతారు నన్ను నా నిన్నటికెళ్ళి కూడా ఒక సంఘటన పైన పదే పదే నా కాల్ సెచ్డ వచ్చినప్పుడు నన్ను అడగడం జరిగింది నేను చాలా స్పష్టంగా ఏదైతే సంబంధించి కులం పైన స్పందించిన వ్యక్తులు ఎవరున్నా కూడా వారిపైన ఇమ్మీడియట్ గా పార్టీ సంబంధించిన నా అధ్యక్షులకి నిన్ననే కంప్లైంట్ చేయడం జరిగింది సంబంధించిన పిసిసి అధ్యక్షులు ఆ వ్యక్తికి నోటీస్ కూడా సర్వ్ చేయడం జరిగింది నిన్న రాత్రి ఆ వ్యక్తి కూడా నేను మాట్లాడిన మాట తీసుకుంటున్నా అని చెప్పి ఈరోజు మాటని కూడా వెంట తీసుకోవడం జరిగింది అండ్ అన్న స్పష్టంగా ఎందుకంటే నేను అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి భావాలతో తోటి వచ్చిన వ్యక్తిని కాబట్టి ఇది వేదిక కాకపోయినా చెప్పాల్సిన బాధ్యత వాటిని నేను చెబుతున్నా హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ సెక్యులర్ ఐడియాలజీ కులాలకి సంబంధించి ఏ కులాన్ని కూడా విమర్శించాలే విమర్శించాలని మా పార్టీ సిస్టమ్ కానీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ మా ఖర్గే గారు మాకు చెప్పారు కానీ రోజు కొంతమంది వ్యక్తులు ఏదైతే సంబంధించి వారు వేరే దగ్గరికి వెళ్ళొచ్చి వేరే ఇతర చోటుకి వెళ్ళొచ్చి కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ తెలియక ఉద్దేశపూర్వకంగా వారు వ్యక్తిగత స్వార్థం కోసం ఒక కులాన్ని విమర్శిస్తారు హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీ యొక్క చర్యలు మంచి తీవ్రంగా ఖండిస్తాము హండ్రెడ్ పర్సెంట్ పార్టీ పరంగా వస్తే వాళ్ళందరినీ కూడా పార్టీ ఇంటర్నల్ వెళ్ళే వాళ్ళని ప్రశ్నిస్తాము వాళ్ళని అడుగుతాము ఏ కులని కూడా విమర్శించే హక్కు మీ ఎవరికి లేదు వ్యక్తిగతంగా మీరు ఎవరన్నా విమర్శించాలనుకుంటే మరో పేర్లతో దూషించుకోండి తప్ప కుల పేరుతో దూషిస్తే ఊరుకునేది ఉండదు సహించేది ఉండదు అని చెప్పి చాలా స్పష్టంగా పార్టీలో చెప్పడం జరిగింది అండ్ మీకు కూడా ఏదైతే సంబంధించి యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వెల్మ సామాజిక వర్గానికి సంబంధించి అందరూ చెప్తున్నారు హండ్రెడ్ పర్సెంట్ పునర్ పేరుతో ఎవరు చూసించిన తప్పనిసరిగా దానిపైన నిలబడంలో దానిపైన కొట్టాడంలో అది ఎవరు మాట్లాడినా కూడా ఒక ఎమ్మెల్సీగా హండ్రెడ్ పర్సెంట్ ఒక యువకునిగా వెల్మ కులంలో పుట్టిన ఒక యువకునిగా హండ్రెడ్ పర్సెంట్ నేను నెచ్చుంటానని చెప్పి మాటిస్తూ మరొకసారి చక్కటి చక్కటి కార్యక్రమానికి అదేవిధంగా మీ యొక్క స్పేరింగ్ కి ఇన్వైట్ చేసి అదేవిధంగా మీ స్వే ఎంత స్వేరింగ్ కి ఇన్వైట్ చేసినా అందించేందుకు ఏదైతే కాంగ్రెస్ పార్టీలో బెల్మ సామాజిక వర్గానికి వెళ్ళి మంత్రిగా పనిచేస్తున్న జూపల్లి కృష్ణారావు గారు అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలు శాసన సభ్యులు ఇన్సిడెంట్ గురించి జరిగింది తీసుకొని వెంట తీసుకోవాలని చెప్పి మాట్లాడినప్పుడు ఆ మాట్లాడిన మా శాసన సభ్యుడు కూడా ఉద్దేశించి ఒక ఇద్దరు కొంత మూడు వ్యక్తుల్ని ఉద్దేశించి మాట్లాడదలుచుకున్నాను కానీ దానికి సంబంధించిన దాన్ని వక్రీకరించి కేవలం ఆ వ్యక్తుల పేర్లు కట్ చేసి కేవలం ఒక కులాన్ని దూషించే విధంగా ఆ వీడియో కూడా వైరల్ అయింది నేను ఎమ్మెల్యే తో కూడా మాట్లాడినా మాట్లాడాలని ఇమీడియట్ గాని కూడా పెట్టి దాన్ని వెనుక తీసుకుంటున్నా మీరు భావిస్తా భావిస్తే వర్స్ ని కూడా విడ్రా చేసుకుంటున్నా అని చెప్పారు అయినా కూడా ఏదైతే మా వెల్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళ వాళ్ళందరి మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి అది కాంగ్రెస్ పార్టీ సభ్యుల తరఫుకి ఇలా తప్పు జరిగింది కాబట్టి పార్టీ తరఫున ఏదైతే ఆ వ్యక్తి తరఫున కూడా యావత్ వెల్మ సామాజిక వర్గానికి అందరు కూడా బహిరంగ క్షమాపణ చెప్తూ ఇంకొకసారి చోటు జరగదని చెప్పి మాట కూడా ఇస్తున్నాను ధన్యవాదాలు థ్యాంక్ ఎందుకంటే ఏదో ఒక వేదిక మీద వారు సేవ చేయగలిగి వారి యొక్క ఐడెంటిటీని చూసుకోగలిగితేనే రాజకీయాలలో కానీ తర్వాత ప్రజాప్రదలుగా ఉండగలుగుతారు మనం చూసినాం తక్కువ కాలంలోనే వెంకట్ గారు ఏ పోరాటం చేస్తారు వారికి ఉన్న అనుభవం విద్యార్థి దర్శనం వారికి ఒకే సింగిల్ తోటి ఒకే రాజకీయ పార్టీలో అంటే ఎవరైనా సరే ఒక లక్ష్యంతో ఒక ప్రజాసేవ కాన్సెప్ట్ తోటి వెళ్తే తప్పనిసరిగా ఐడెంటిటీ ఉంటుంది ఆ రాజకీయ పార్టీలలో తద్వారా వారికి వచ్చిన పదవి ద్వారా సమాజానికి లేదా తన జాతికి తన కులానికి కూడా కొంత సర్వ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి వారు వారిని కూడా ఇన్స్పిరేషన్ తీసుకున్నాం అట్లాగే సమాజ సేవలో అసలు జగిత్యాల వారి కార్యవర్గ సభ్యులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం ఈ రోజు నుంచి దాదాపు మూడు దశాబ్దాల నుంచి ఇక్కడ ఎన్నో మీటింగ్లకు వస్తున్నాం కోసం చాలా పీస్ఫుల్గా జరుగుతుంది కానీ ఇవాళ మీటింగ్ నిన్న జరిగిన ఒక ఘటన కావచ్చు లేదా ఒక శాసనసభ్యుడు మన విలవ కులం పైన చేసిన వ్యాఖ్యల పైన విలమ సమాజిక వర్గం రాష్ట్రం అంతా కాదు దేశంలో ఎక్కడున్నా కానీ మనోభావం తెలిపిన సందర్భం మరి అటువంటి సందర్భంలో ఈ కార్యక్రమం జరిగింది ఆ కార్యక్రమంలో జరిగిన సందర్భం కావచ్చు దానిపైన ఇచ్చిన వివరణ గురించి కావచ్చు ఇవన్న శాసన మండలి సభ్యుడు చాలా బాధ్యతాయుతంగా వివరణ ఇచ్చి పార్టీ పక్షాన అందరి పక్షాన కూడా ఈరోజు మన అందరి పక్షాన మారాడి వాళ్ళందరి పక్షాన క్షమాపణ పోనీ మీ అందరి మనకు బాధ్యత ఎక్కడికరణ ధన్యవాదాలు చేస్తున్నాను నిన్న నేను కూడా విన్న తర్వాత హైదరాబాద్లో ఉన్నట్టు చాలా బాధ కొత్తగా నేను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి పనిచేస్తున్న సందర్భంలో ఇలాంటి సంఘటన జరగడం బాధ అనిపించి నేను వెంకట గారిత్రం మాట్లాడుకున్నాం ఎందుకంటే వెంకట నా కొత్త పరిచయం అయినా కానీ వాళ్ళమ్మ నా కీసర్ చాలా క్లోజ్ సుఖరావు గారి తగ్గ ద్వారా బంధువులతో ఉన్నది కాబట్టి వాళ్ళ అమ్మ గారి తరఫున గోపాల కీసర్ తాతగారి తరపున వాళ్ళ తాత నా బాధ గారు మరి వెంకట తర్వాత హైదరాబాద్లోకి రావాలి సో దీన్ని మాట్లాడుకున్నాం విన్నట్టు నుంచి కూడా ఇక్కడ ఉన్నవాళ్ళు అనుకోవచ్చు కొంతమంది రోజున రాజకీయంగా విభజించుకుంటున్నప్పుడు మరి మరి మన సంజయ్ అయినా మరి మనం అందరం మద్దతు తీసుకుని ఎప్పుడు అన్ని పార్టీలో ఉంటారు కొంత వ్యతిరేకించుకుంటూ ఉంటారు సహజ రాజకీయాల్లో ఒక కులవంతం కూడా ఉపయోగించుకున్నారనేది లేదు ఆ ఎక్కడ ఉన్నా కానీ మనం అన్ని వర్గాలను సమన్వయం చేసుకుంటూ మన సామాజిక వర్గానికి ఎక్కడ అవకాశం ఉంది అక్కడ తప్పకుండా అన్యాయం జరిగినప్పుడు అండగా ఉంటామని చెప్పి సంతాపాలు తెలియజేస్తాం జస్ట్ నిన్ననే మన జైత్యానికి సంబంధించిన యువకుడు వివిధ రాజకీయాల కారణాల వల్ల ఒక ఉద్యోగం ఇబ్బంది అది నేను కంటిన్యూస్గా ఫాలో చేసి ముఖ్యమంత్రి గారి సలహాదారు విర నరేంద్ర రెడ్డి గారితో బాలో చేస్తే నిన్న మళ్ళీ ఉద్యోగులను తిరిగి చేరి నాకు ధన్యవాదాలు చెప్పేది వాళ్ళ కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా తెలుపు సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వంతో పోతే ఏమవుతుందంటే అదొక ఉదాహరణ చెప్తా ఉన్నా నిన్ననే పోయిన మళ్ళా ఉద్యోగం వివిధ కారణాల వల్ల ఈ రియల్ ఎస్టేటెడ్ ఎస్టడే అండ్ జాయిన్ అయింది జాబ్ అంటే ఈ రకంగా ఇంకే కాదు జాబితాపుల్లో దళితుడి రకరకాల కారణాల మొత్తం విడిపించినా ఇంకొక దగ్గర ఒక దళితుడికి మున్సిపల్లో ఏదో జాబ్ మొత్తం విడిపించినా అంటే వర్గాల పాటు మన సామాజిక వర్గం వాళ్ళకి కూడా నిరంతరం నాది వైద్యుల వృత్తి వైద్యులు అంటే అన్ని వర్గాలతో కలుపుకుంటాం మీ అందరూ తెలుసు నేను అందరూ కూడా మంచిగా ఉంటే అందరూ సర్కారు కూడా జరిగిన ఈ సభలో వాళ్ళు నాతో పాటు ఇంకొకలే వేరు మీద అన్ని కులాలు సో నాకు అదే అలవాటు ఎప్పుడైనా చేసినా అన్ని కులాలు ఉంటాం పేషెంట్ వస్తే ఇదేం కులం అనే జరగవు ఇదేం అభిమానం అడుగుతాం అట్లనే మీరందరూ కూడా ప్రేమతోటి నన్ను శాసనసభ్యుడిగా తమ బాబా చెప్పినట్టు ఎన్నో ఒడిదుడుకుల మధ్యలో ఇవాళ గెలిచాం మనం ఒకటి ఆలోచన చేయాలి ఈరోజు వెంకట గారు చెప్పారు తెలంగాణ వెంకట్రావు గారు చొత్తరావు గారు వీరు ఒకవైపు కాంగ్రెస్ పార్టీలో ఉండి ముఖ్యమంత్రులు గారు ఇంకా డిప్యూటీ గారు చెరసిరావు గారుసి ప్రెసిడెంట్ ఉండేది కాకుండా పీడిత వర్గాల కోసం మన తోరణాలు దూరంలో అంటారు భూస్వాములు అంటారు మరి అనగా వర్గాల కోసం పీడిత వర్గాల కోసం అలానే స్వతంత్ర రాకముందు కూడా మన చిన్నవాగేశ్వరరావు గారు వాళ్ళు అజ్ఞాతంలో కోట్ల పోరా పోరాణి ఎన్నింటిలో రిజార్లు కావాలని వ్యతిరేకంగా కావచ్చు భూస్వామ్య విధానాన్ని పెద్ద కూడా ఇవాళ మనం చూస్తే నిషేధాలని మనం ఎక్కువ మాట్లాడారు ముప్పై లక్షల బాబు గారు దయంగా సామాజిక వర్గానికి చెందిన అలియా గణపతిగా ఇవాళ మొత్తం కుటుంబాన్ని వదిలేసి అఖ్యాతం ఉన్నారు సామాజిక వర్గం కూడా ఇదే విధంగా సామాజిక వర్గానికి వచ్చిన చెప్పి ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాం సామాజిక వర్గాన్ని కులం పెట్టుబడి ఎవరు పుస్తక ఎన్ని అన్ని భాషలో కూడా సహించేది లేదు అన్ని వర్గాలకు మనం అందుబాటులో ఉంటాం తప్పకుండా ఆ విషయంలో తీవ్రంగా ఖండిస్తున్నాం మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియజేస్తూ మరి చాలాసార్లు కూడా నేను చెప్పిన ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు సభ్యులు వచ్చారు దాదాపు నాలుగు వేల పైన సభ్యత్వం గల మా జగిత్యాల సంఘం రాష్ట్రంలోనే ఎక్కువ సభ్యత్వం ఉన్న సంఘం ఏదైనా ఉన్నాయంటే జగిత్యాలని చెప్పి ఈ సందర్భంగా సంఘం మరి ఉన్న వాళ్ళు ఇక్కడ జమీందారులు ఉండరు పెద్ద పెద్ద భూసు ఉండి ఉండరి మరి అందరు హైదరాబాద్ అమెరికా బాగుంటుంది ఇక మిగిలిపోయే వాళ్ళ పోలీస్ పంటలు మాలిపడలు చేసిన మాట వాడుతున్న కూడా దగ్గర ఇంకా స్థాయిలో వ్యవసాయం వ్యవసాయ కూలీలు కూడా పనిచేసే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు మా వ్యవసాయ మరి అలాంటి సందర్భాల్లో విద్య అనేది అన్నింటికీ ఇంపార్టెంట్ అందుకే అప్పుడు పెద్దలు అయితే జగన్మోహన్ రావు గారు కావచ్చు కట్టమిస్తున్న చక్రవాంతులు కావచ్చు నీరు కావచ్చు మన ఇప్పుడు ఎడ్యుకేషన్ పాయింట్ పెద్దలు రావు గారు రామచంద్ర ఆంకులు రాజేశ్వర ఆంకులు వీళ్ళందరూ అప్పుడు కిషోర్ రావు గారు రాఘేంద్రరావు ఆంకులు వీళ్ళందరూ నాయకత్వం ఉన్నప్పుడు కొంత నిధిని జమ చేసుకుంటా పోతున్నాం ఇంకా కూడా దాతలు ఎన్ఆర్ఎస్లో హైదరాబాద్లో ఉన్న వాళ్ళని అడిగి విద్యా నిధిని మనం ఎట్లా సమకూర్చుకోవాలి మరి మొన్నటికి మొన్న మనం ఓల్డ్ ఏజ్లో దాని విషయంలో ల్యాండ్ అప్పుడు మీరు చెప్పిన చుప్పాకీ మించారావు గారు ఇన్ఛార్జ్ పెడితే ఆ పేపర్లు సరిగ్గా లేవని సెట్ అయ్యే ఏదో పండుగ నెలకే మనబైతే మూడు నెలకే వస్తుంది అంటూ మొత్తం పేపర్ క్యాన్సిల్ అయ్యింది అప్పుడు వాళ్ళు వెంకటేశ్వరరావు గారు ఆనందరావు గారు ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా కలిసి నా మీద నా మీద బాధ్యత పెట్టారు చాలా ఆఫీసులు తిరిగడం మొత్తానికి వెళ్ళిన ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు కలవడం ఆఫీసులు నరేంద్రరావు గారు ఒక ముఖ్యమైన అధికారి ఉంది మన కొరం నరేంద్ర రవీంద్రుద్ధమైన వారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఆర్డర్ ఇట్లా సంజయ్ కుమార్ చేయాలి అంటే మనము మన గులానికే కాదు ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో గీతా విద్యాలయానికి జాయిన్ ఇవ్వాలంటే కూడా అప్పుడు చొక్కరావు గారు ఇదే నమైండ్ అయ్యిస్తున్నప్పుడు శ్రీవారి రామోదరావు గారు గీతా విద్యాలయం లాంటి సంస్థ కూడా స్థలాన్ని ఇప్పించారు పన్నెండు యాభై సంవత్సరాలు నిలిచిన నేను ఐఎంఐ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను అప్పుడు రమణ గారు దేవయ్య గారు వాళ్ళందరూ సహకారం తీసుకుని ఐఎంఐకి మన విశ్వ బ్రహ్మానికి కూడా స్థలానికి ఇప్పించడం జరిగింది అదే రకంగా మనం రోజు ఆ స్థలంలో నిర్మాణం చేసుకున్నాం మరి ఇంకా చాలా చేయాల్సి ఉంది అంతకుముందు కూడా పురుషోత్తరావు రాజశ్వరాములు రాసిన యొక్క మాజీ సీనియర్లు ఇక్కడ మంది దాదరు పోతని కూడా మనం ఇల్లు పేదవాళ్ళ కోసం మనం ఈరోజు అక్కడ ఒక ఇంటిని నేను అక్కడ ఎంతో మంది ఇరవై అక్కడ ఉంటున్నారు తర్వాత కాలక్రమేణా మీరు నాకు అవకాశం ఇచ్చారు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని చైత్యాల భూతలు కావచ్చు రోడ్ సైడ్ అట్లే చింతపు శ్మశాల వాటిలో కూడా రెండు రెండు రూములు మీరు బాత్రూమ్ లాంటి నుంచి నిర్మాణం చేసించాను అంటే ఈ రకంగా మనం మన సామాజిక వర్గాన్ని చేసుకుంటూ అన్ని వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉన్నాం మరి మళ్ళీ ముఖ్యంగా ముగించే ముందు ఈ నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏవైతే నిర్మాణంలో ఉండి మనం ప్రారంభించుకున్నామో ఆ ఓడిను కూడా ఇంకా కొంత ముందుకు కొనసాగించాలని దాంట్లో ఇప్పుడే భాగస్వాములైన పెద్దలు ఇక శ్రేషులు చిన్నారావు గారు నరసింహరావు గారు కాగా కుటుంబ సభ్యులు ఐదు లక్షలు ఇవ్వడం నిజంగా కూడా హర్షణీయం మరి ఇవన్నీ కూడా స్ఫూర్తిగా తీసుకొని విద్యార్థిని ఎక్కువ పెంచాలి స్కాలర్షిప్లు వేయాలి మన పిల్లలను చదువు వైపు ఎక్కువగా తీసుకెళ్ళాలి ఎందుకంటే ఓసీలకు కొద్దిగా పెద్దవాళ్ళకు ఈడబ్ల్యూఎస్ వచ్చి ఈ మధ్యలో కొంత ఊరట కలిగింది అయినా కానీ చదువుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టే విధంగా గ్రామాలలో నివసిస్తున్న ప్రతి వాళ్ళు కూడా పట్టణంలో వారు కూడా ఆ వైపున కూడా ఎక్కువగా మనం ఆలోచించాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మమ్మల్ని ఆహ్వానించిన పెద్దలందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు శుభాకాంక్ష